శమము అంటే ఏమిటి? అంతరేంద్రియ నిగ్రహం అని అంటారు. ఈ ఉపన్యాసం ముఖ్యంగా సాధకులకు, ముముక్షువులకు చాలా సహాయపడుతుంది. అందువల్ల కొంచెం శ్రద్ధగా వినండి. చాలా కష్టంగా ఉంటుంది, చాలా క్లిష్టంగా కూడా ఉంటుంది. అంతరేంద్రియ నిగ్రహం అని అంటారు శమం అనే పదానికి నిజమైనటువంటి అర్థం. నిగ్రహం అంటే ఏమిటి? కంట్రోల్ అంటాం మనం, బ్రేక్ అని కూడా అనవచ్చు, సంయమం అని కూడా అనవచ్చు. చూడండి, ఒక సైకిల్కు బ్రేకు లేకపోతే నడిచే నడిపేదానికి సాధ్యమవుతుందా? ఒక కారుకు బ్రేకు లేకపోతే నడిపేదానికి సాధ్యమవుతుందా? అలాగే ఒక లారీ కనండి, ఒక జీప్ కనండి, ఒక ఎడ్ల బండికి కానీ బ్రేక్ కావాలి, లగాము కావాలి అంటారు. బ్రేక్ లేకపోతే నడిచి నడిపేదానికి సాధ్యం కాదు. ఒకవేళ నడిపితే ఏమవుతుంది? అది తీసుకుపోయి గుంతలో వేయచ్చు, ఏమైనా యాక్సిడెంట్ కావచ్చు. ఆధ్యాత్మిక మార్గములో కూడా సంయమం కావాలి, కంట్రోల్ కావాలి, బ్రేక్ వేస్తుండాలి. రెండు గట్టుల నడుమ నది ప్రవహిస్తుంది ఆనందంగా, దానికి అక్కడ సంయమం ఉంది. గట్టు దాటిపోతే అది నేరుగా సముద్రాన్ని చేరేదానికి సాధ్యం కాదు. రెండు గట్టుల నడుమ సంయమంతో నది ప్రవహించి ప్రవహించి చివరకు సముద్రంలో చేరుతుంది. అదే రీతిగా సంయమంతో మనం జీవితం నడిపితే అంత్యంలో పరమాత్మలో లీనమయ్యేదానికి సాధ్యమవుతుంది. చూడండి, ఒక సూర్యుణ్ణి ఒక చంద్రుణ్ణి చూస్తున్నాం, అక్కడ కూడా సంయమం ఉంది, ఒక కంట్రోల్ ఉంది, ఒక బ్రేక్ ఉంది. దాన్ని కంట్రోల్లో పెట్టే ఒక దివ్యమైనటువంటి శక్తి ఉంది. అదే సూర్యుడు మా యోగక్షేమములను విచారించేదానికి కొంచెం కింద వస్తే ఏమవుతుంది ఆలోచించేయండి. ఈ భూలోకంలో మానవులు ఎట్లా ఉన్నారో ఏమో కొంచెం చూసుకోపోదామని చెప్పి కొంచెం కిందకి దిగి వచ్చానా లోకమంతా భస్మమైపోతుంది. ఏముంది అక్కడ? సంయమం ఉంది అక్కడ. అదే రీతిగా ఆధ్యాత్మిక మార్గములో అంతర ఇంద్రియ నిగ్రహం అని అంటారు. బహిరంగం కాదు ఇది, లోపల ఉన్నటువంటి ఇంద్రియాన్ని కంట్రోల్ చేయాలి అని అంటారు. లోపల ఏ ఇంద్రియం ఉంది? లోపల అంతఃకరణము అన్నటువంటి ఇంద్రియం ఉంది. ఆ అంతఃకరణాన్నే మనస్సు అని పిలుస్తూ వచ్చారు. దాన్నే కొంతమంది బుద్ధి అన్నారు, ఇంకా కొంతమంది దాన్నే చిత్తము అని అన్నారు, ఇంకా కొంతమంది అహంకారము అన్నారు. ఒకదానికే నాలుగు రీతులుగా చెప్పుతూ వచ్చారు. మనో, బుద్ధి, చిత్త, అహంకారము అని. అంతఃకరణానికి వివిధ రకములైన పేర్లు. దానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చెప్తారు. మొత్తానికి ఇంద్రియములు పదకొండు, ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఒక్కటి అంతరేంద్రియము అంతఃకరణము అని అన్నారు. ఈ అంతఃకరణాన్ని నాలుగు రీతిలుగా చెప్పారు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అని అన్నారు. మనస్సు.
మనస్సు అంటే ఏమిటి? సంకల్ప వికల్పములతో కూడి ఉండేదే మనస్సు అని అంటారు. మనస్సు ఏం చేస్తుంది? సంకల్పం చేస్తుంది. ఒక చెట్టులో ఉన్నటువంటి తీయనైనటువంటి పండును చూస్తాడు అని అనుకుందాం. మనస్సుతో సంకల్పం చేస్తాడు, బుద్ధితో నిశ్చయిస్తాడు. అప్పుడు చిత్తం చలిస్తుంది, అహంకారం మూర్ఖత్వంతో పనిచేస్తుంది. పోరా పండు తినరా అని. మంచి ఉద్దేశం కావచ్చు, చెడు ఉద్దేశం కావచ్చు. ఈ నాలుగు రీతిలుగా చెప్పుకుంటూ పోయినారు. అయితే చాలామంది వేదాంతులు శాస్త్రాల్లో పదకొండవ ఇంద్రియం కొంతమంది మనస్సు అంటారు, కొంతమంది బుద్ధి అంటారు, కొంతమంది చిత్తం అంటారు, కొంతమంది అహంకారం అంటారు. ఒకదానికి నాలుగు పేర్లు పెట్టినారు అని అనుకుందాం. ఈ టవాలు ఉంది చూడండి, దీనికి టవాలు అని పేరు పెట్టినాం మనం. ఎలా పేరు వచ్చింది ఇది అంటే, ఈ పోగులతో ఒక్కొక్కటి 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 పోగులు చేరి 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 దీనికి టవాల్ అని పేరు పెట్టినారు. ఈ పోగులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తే ఈ టవాల్ అనేది ఉండదండి. అదే రీతిగా కోరికలు ఒకటి ఒకదానితో ఒకటి చేరుకొని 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 ఒక పేరు పెట్టినారు, ఏమని? మనస్సు అని. ఆ కోరికలు ఒకదానికి పోగుల రీతిగా తీసివేస్తే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసివేస్తే మనస్సు అనేది ఉండదు. సమస్తానికి ఈ మనస్సే కారణము. మోక్షము కావాలన్నా మనసుతోటే రావాలి, నరకము కావాలన్నా మనసుతోటే కావాలి. మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్షయోహో. బంధము కావాలన్నా మోక్షము కావాలన్నా దేనితో సాధ్యమవుతుందంటే మనస్సుతోనే సాధ్యమవుతుంది అని మహాత్ములు అన్నారు. ఎందుకంటే మనస్సుకు రెండు విధములైనటువంటి వృత్తులున్నాయి. ఒకటి శుద్ధము, మరి ఒకటి అశుద్ధము అని అంటారు. కోరికలతో కూడి ఉన్నటువంటి మనస్సు అశుద్ధమని, కోరికలు లేనటువంటి మనస్సు శుద్ధమని మహాత్ములు పేర్కొన్నారు. ప్రాపంచిక వస్తువుల మీద ఆశ కోరిక ఉంటే అశుద్ధము అన్నారు. పరమాత్ముని పైన మనస్సు లగ్నము చేస్తే శుద్ధము అని అన్నారు మహాత్ములు. రెండు రీతిలుగా ఉంది ఈ మనస్సు యొక్క స్థితి. అందువల్ల ప్రాపంచిక విషయముల మీద మనస్సును మరల్చక దైవ సంబంధమైనటువంటి విషయముల మీద మనస్సు మరల్చాలి అని అంటారు పెద్దలు. అంటే కోరికలు తగ్గిస్తూ రావాలి. ఒక తటాకములో ఎడతెరిపి లేకుండా రాళ్ళు విసురుతూ ఉంటే అలలు వస్తూ ఉంటాయి. పరిశుభ్రమైనటువంటి నీళ్లు అలలు లేని స్థితి చూడాలంటే చాలా కష్టమైపోతుంది, రాళ్ళు విసురుతూ ఉన్నంతసేపు.
ఎప్పుడైతే రాళ్ళు విసిరేది నిలిపేస్తామో నీళ్లు ప్రశాంతంగా ఉంటాయి. అదే రీతిగా మన మనస్సులో కూడా కోరికలు అన్నటువంటి రాళ్లను విసురుతూ ఉన్నాం కాబట్టి ప్రశాంతత లేదు ఇక్కడ. ఎప్పుడు ఈ ప్రశాంతత వస్తుంది అంటే, ఎప్పుడైతే కోరికలు అన్నటువంటి రాళ్లను మన హృదయం అనే తటాకములో విసిరేది నిలిపితే అప్పుడు నిశ్చలంగా నిర్మలంగా ఉంటుంది మన హృదయం. అప్పుడు దేవుని యొక్క జ్యోతి, ఆ పరంజ్యోతి స్వరూపుడు మనలో ప్రకాశిస్తాడు. ఇది అంత సులభమా? సులభమే. ఎప్పుడు సులభమవుతుంది ఇది అంటే, సద్గురువుల యొక్క అనుగ్రహము కలిగినప్పుడు చాలా సులభం ఇది. గురువుల యొక్క అనుగ్రహము లేనంత వరకు మనస్సు సంకల్ప వికల్పములతో కొట్టుకుంటూ ఉంటుంది. అందువల్ల చూడండి, ఒక ఈగను చూస్తాం. ఒకసారి పరమాత్మునికి అర్పించినటువంటి నైవేద్యం మీద వ్రాలుతుంది అది, ఇంకొకసారి అవేద్యము మీద వాలుతుంది అది, కుళ్ళిన వస్తువుల మీద వ్రాలుతుంది అది. పవిత్రమైన వస్తువుల మీద ఒకసారి ఒకసారి వాలితే అపవిత్రమైనటువంటి వస్తువుల మీద ఇంకొకసారి వాలుతుంది. అదే రీతిగా మన మనస్సు కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఉదాత్తమైన, ఉన్నతమైన, పవిత్రమైన భావాలు మనలో రేగుతాయి, చెలరేగుతాయి, ప్రశాంతంగా ఉంటుంది. అదే మనస్సు వేరొక సందర్భంలో చెడ్డ ఆలోచనల చేత, పనికిరాని ఆలోచనల చేత, వెధవ ఆలోచనల చేత నిండిపోతుంది. అందువల్ల మహాత్ములు మనస్సు ఈగలాంటిది కాకూడదు, తేనెటీగ లాంటిది కావాలి అని అంటారు. తేనెటీగ ఎప్పటికీ పుష్పములోని మకరందాన్ని జొర్రేదానికే ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఇక్కడ చెత్త పదార్థముల మీద వ్రాలదు. ఆ రీతిగా మన మనస్సు కూడా ఎప్పుడూ ఆ సద్గురుని మీద రాల్చేదానికి మనము ప్రయత్నం చేయాలి. ధ్యానయోగములో ముప్పై నాలుగవ శ్లోకములో ఆవిడ అర్జునుడు అడుగుతాడు, ప్రశ్న వేస్తాడు ఒకటి. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, ఏమో నువ్వు జోరుగా చెప్తున్నావు మనసు నిలపాలి మనసు నిలపాలని, ఎట్లా సాధ్యమవుతుంది? చంచలం హి మనః కృష్ణ, ఇది చంచలం కాదా? ఇది గాలిని ఏ రీతిగా పట్టుకునేదానికి సాధ్యము కాదో అదే రీతిగా మనస్సును కూడా కంట్రోల్ చేసేది, పట్టుకునేది సాధ్యము కాదు కృష్ణ. ఏమేమో ఊరూరికే మాట్లాడుతున్నావు, ఎట్లా సాధ్యమవుతుంది అని ప్రశ్న వేస్తాడు అర్జునుడు. కృష్ణుడు దానికి జవాబిస్తాడు. గీతాచార్యుడు, అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
అర్జున, నువ్వు చెప్పింది సెంట్ పర్సెంట్ కరెక్ట్. చాలా కష్టమే ఇది. గాలి లాంటిది మనస్సు. ఒకసారి రాయదుర్గంలో ఉంటుంది, ఇంకోసారి బెంగళూరులో ఉంటుంది, ఒకసారి ఇంట్లో ఉంటుంది, ఒకసారి క్లబ్కి పోయి ఉంటుంది, ఇంకోసారి సినిమా థియేటర్లో ఉంటుంది. దీన్ని కంట్రోల్ చేసేదానికి సాధ్యం కాదు. నువ్వు నీ చెప్పింది నిజమే. అయితే అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అభ్యాసము వైరాగ్యము ఈ రెండుంటే సాధ్యమవుతుంది నాయన. ఈ రెండుటిని సాధనాలుగా పెట్టుకుని ఈ చంచలమైనటువంటి మనస్సును కంట్రోల్లో తీసుకురావచ్చు అని అంటాడు. ఎట్లా, ఏం అభ్యాసం చేయాలా? దానికి జవాబిస్తాడు. క్షేత్ర క్షేత్ర యోగములో ఎనిమిదవ శ్లోకంలో చెప్తాడు. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవచ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. బ్యూటిఫుల్ ఆన్సర్ ఇది. అభ్యాసం కావాలి, వైరాగ్యం కావాలి. అభ్యాసం వైరాగ్యం ఎట్లా వస్తుందంటే అక్కడ జవాబు చెప్తాడు దీన్ని. ఇంద్రియార్థేషు వైరాగ్యం, విషయముల వైపు ఇంద్రియములు పోతుంటాయి కదా, దానిపైన వైరాగ్యం సంపాదించు. అనహంకార, అహంకారము లేకుండా ఉండు. ఇంకొక చిట్కా ఇస్తాను చూడి అంటాడు. ఏమి అంటే జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. జన్మాన్ని గురించి, ముసలితనాన్ని గురించి, మరణాన్ని గురించి, వ్యాధిని గురించి నీవు మననం చేస్తూ పో, దాని గురించి ఆలోచన చేస్తూ పో. ఇదే అభ్యాసము వైరాగ్యము, అభ్యాసము వైరాగ్యము, మనసు నిలబడిపోతుంది అని అంటాడు. ఎవరు చేస్తున్నారు ఇది? మరణాన్ని గురించి ఆలోచన చేయమని అంటాడు. మేము టికెట్ తీసుకుని ట్రైన్లో ఎక్కేసినాం. మేము ఎన్ని పదవులు అనుభవించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని భోగలాలసత్వంతో మేము జీవితం సాగించినా మన స్టేషన్ తప్పుకోకుండా వస్తుంది, మేము దిగే తీరాల. ఏమి ఆ స్టేషన్ అంటే శ్మశానం అనే స్టేషన్ వచ్చే తీరుతుంది. ఎంతమంది వద్దన్నా, ఎంత మొత్తుకున్నా, ఏం చేసినా ఆ స్టేషన్లో దిగే తీరాల. కింద కిక్ కొడతారు, కింద దింపుతారు, ఎవరికి తప్పులేదు ఇది. ఈ మరణాన్ని గురించి ఆలోచన చేస్తూ పో, ఈ వ్యాధులను గురించి ఆలోచన చేస్తూ పో, ఈ ముసలితనంలో వచ్చే బాధలను గురించి ఆలోచన చేస్తూ పో. జన్మ ఎంత హీనమైనటువంటిది, తల్లి గర్భము నుంచి బయటికి రావాలి, నవమాసాలు అక్కడ ఉండాలి. దీని గురించి ఆలోచన చేస్తూ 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 పోతే మనస్సు ఒక స్థితిలో నిలిచి నిలిచిపోతుంది అని అంటాడు. ఒకప్పుడు జ్ఞానదేవుల దగ్గర ఒక లక్షాధికారి వస్తాడు. వచ్చి, స్వామి, మీ వైరాగ్యం చూసి నాకు ఆశ్చర్యమవుతుంది, అద్భుతమైనటువంటి వైరాగ్యం ఉంది మీలో, ఎంతటి మహానుభావులు మీరు, దైవాంశ సంభూతులు మీరు, మీ పాదములంటే నమస్కారం చేస్తాం స్వామి అని అంటాడు. అప్పుడు జ్ఞానదేవులు అంటారు, నాయనా, నా గురించి ఇంతవరకు చెప్పావు, నీ గురించి ఒక మాట చెప్పనా అని అంటాడు. చెప్పండి స్వామి. అప్పుడు అంటారు జ్ఞానదేవులు, నాయనా సరిగ్గా ఒక నెలకు నీవు చచ్చిపోతావు అని అంటారు. లక్షాధికారి, స్వామి నిజంగా నేను చచ్చిపోతానా? మీరు తమాష చేస్తున్నారా? నిజం చెప్పండి స్వామి. ఖచ్చితంగా ఒక నెల గ్యారంటీ చస్తావు నీవు. ఏడుస్తాడు, మొత్తుకుంటాడు, ఏమేం చేస్తాడు. తప్పదు నాయన, ఒక నెల టైం చూడి, ఈ తారీఖు నుంచి ఈ తారీఖు ఆ డేట్కి నువ్వు పోవాల్సిందే, తప్పదు అని. సరే నమస్కారం చేసి ఇంటికి పోతాడు. భోగలాలసుడు, ఎంతో మంది నౌకర్లు, చాకర్లు, అందమైన భార్య, పిల్లలు, పెద్ద ఆస్తి అంతస్తులు ఉన్నాయి. ఇంటికొచ్చి ఏమో బిక్కముఖం వేశాడు. భార్య ఎదుటికొచ్చింది, ఏమండి ఎలా ఉన్నారు? అంతా అయిపోయింది. ఎవరితో చెప్పాడు, అయిపోయింది. నౌకర్లు వస్తున్నారు, ఉద్యోగస్తులు, మాకు ఇంత లాభం వచ్చింది, మా వ్యాపారంలో ఇంత వచ్చింది. వచ్చిందే సరే, ఆ ఆనందం లేదు. రాండి భోంచేయండి, సరే. దాంట్లో ఉప్పు ఉందా పులుసుందా ఏమి చూడు, తింటున్నాడు. ఏమో ఆలోచన, ఏమో ఆలోచన. ఎంతో మంది వస్తున్నారు, మాట్లాడిస్తున్నారు, ఏమో ఒక దీర్ఘంగా ఆలోచన చేస్తున్నాడు. వాడు దినాలు లెక్కేస్తున్నాడు, ముప్పై ఆయా, ఇంక ఇరవై తొమ్మిది వచ్చాయి, ఇరవై ఎనిమిది, నా డేట్ దగ్గరకు వచ్చాను. చివరి రోజున జ్ఞానదేవులు వస్తారు. స్వామిలో వాళ్ళు వచ్చినారంటే గడ్డ మిడిసేసినాడు, తల వెంట్రుకలు ఎక్కడ చిక్కితే అక్కడ తిరుగుతున్నది, తినడం లేదు, చాలా బలహీనంగా ఉన్నాడు. బట్టలు మాసిన బట్టలు వేసుకున్నాడు లక్షాధికారి. అందరికి ఆశ్చర్యం వేస్తుంది. ఇంట్లో వచ్చి నమస్కారం చేస్తాడు. ఏం నాయనా ఇట్లున్నావు? అయిపోయింది స్వామి, రేపటితో నా కథ ముగిసే ముగిసి అయిపోయింది. అప్పుడంటాడు జ్ఞానదేవ్, చూడు నాయనా, చివరి దశలో మరణం ఒక్క నెల ఉందనంగా నీవు ఎంత బాధపడుతున్నావు. నాకు జ్ఞానం వచ్చినప్పుడు నుంచి ఆ భయం ఉంది, ఎప్పుడు నాకు మరణం వస్తుందో ఏమో, ఎప్పుడు వస్తుందో ఏమో, ప్రతి క్షణము నా మనసులో మెదులుతూ ఉంది. అందువల్లనే నాకు వైరాగ్యం వచ్చింది. ఇందులో రహస్యం ఏమీ లేదు, నేను పైనుంచి కింద ఊడిపడలేదు, నా దగ్గర ఏం దివ్యమైనటువంటి శక్తులు లేదు, ఏమీ లేదు. ఆ వైరాగ్యమే మనసులో ఈ ఆలోచన ఎప్పుడూ మెదులుతోంది, మరణం తప్పదు, ఏ మూల నుంచి వస్తుందో, ఏ రీతిగా వస్తుందో ఏమో ఏమో ఎట్లో. మొన్న క్యాంపుకు పోయినాము, లారీలో ఎక్కినారు డెబ్బై మంది, ముందరు కూర్చున్నాం మేము కూడా. అదే యాదవ్ ఊరు, అదే జాలోడు, వాళ్ళకి మా పైన జాలేసిందో ఏమో, జాలోడు ప్రయాణం సాగించినాం. ఆ చెరువు కట్టు మీద పోయినాం. ఒక చక్రము, అది సూర్యనారాయణ శెట్టి కూర్చొని చక్రమే కిందకి స్లిప్ అయింది, అది స్కిడ్ అయింది. అది ఏమో అదృష్టానికి నేను కూర్చొని చక్రం పై పైనకి లేలే, అది గట్టి కూర్చొనింది. అది ఏమైనా పైనకి లేచింటే అప్పుడు ఆవిడ ఏం జరుగుతుందో ఏమో ఏం. దైవ కృప, సద్గురువుల యొక్క ఆశీర్వాదము ఉండడం బట్టి అందరూ సురక్షితంగా చేరుకున్నాం. కాబట్టి ఈ మహాత్ముల జీవితం నుంచి మనకి ఏం తెలుస్తుంది అంటే వ్యాధిని గురించి, మరణాన్ని గురించి, ముసలితనాన్ని గురించి, ఈ జన్మాన్ని గురించి, జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం, చూస్తూ ఉండు దాన్ని అని అంటాడు. లెస్సగా చూడాలి, అనుదర్శనం, ఊరికే చూసేది కాదు, బాగా దాని గురించి ఆలోచించేయి, చూడు చూడు. ఎంతో మంది మన ఎదుట ముసలి వాళ్ళు ఏమేం బాధపడుతున్నారు తెలుసు, రోగగ్రస్తులు ఎలా బాధపడుతున్నారు తెలుసు, మరణం ఏ రీతిగా వస్తుంది తెలుసు. దాని గురించి ఆలోచన చేస్తూ ఉండు, వైరాగ్యం అదే వస్తుంది. బుద్ధునికి కూడా ఇదే మాదిరిగా వైరాగ్యం వచ్చింది. అందువల్ల గీతాచార్యుడు చాలా చక్కగా చెప్పాడు, దాన్ని ఆచరించే వాళ్ళు కావాలి. ఇక మనస్సును ఎట్లా కంట్రోల్ చేయాలి, దానికి వివేకానందులు వాళ్ళు ఏమంటారు అంటే, నీ మనస్సులో ఏదైనా తలంపు వస్తే, ఆలోచన వస్తే, నీవు నీ శత్రువును ఏ రీతిగా తరం వేస్తావో, ఛీ పో అని ఏ రీతిగా తరం వేస్తావో ఆ ఆలోచనలు తరమేసేయని అంటారు. ఈ రీతిగా చేస్తే మనస్సు కంట్రోల్ అవుతుంది. స్వామి రామతీర్థుల వాళ్ళు ఏమంటారంటే, నాయనా నీ మనస్సులో ఏదైనా ఆలోచన వస్తే నీ ఆధ్యాత్మిక మార్గానికి అది అవరోధం కాకుంటే ఆ ఆలోచనను కొంచెం సత్కరించి కొంచెం మర్యాద ఇచ్చి పంపించు, పర్వాలేదు అని అంటారు. రామకృష్ణ పరమహంసులు వాళ్ళు ఏమంటారు అంటే, ఈ మనస్సును కంట్రోల్ చేసే విధానంలో ఏమంటారు వాళ్ళు అంటే, నీకు ఏదైనా ఆలోచన వస్తే నీకు సంబంధము లేనివాడిగా ప్రవర్తించు నీవు, దానికి నాకు సంబంధం లేదు ఆ ఆలోచనకు అనే రీతిగా నీవు ఉండు, అంతా సరిపోతుంది అని అంటారు. మరి పాతంజల మహర్షి ఏమంటారు అంటే, యోగ సూత్రాలు అవన్నీ ఏం జరగవు, అసలు ఆలోచనమే నీ మనసులో రాకూడదు. ఆ స్టేజ్ వచ్చినాడే నీవు కలుసుకుంటావు, ఏమో వచ్చినంట మర్యాద ఇయ్యాలంట ఇవన్నీ ఇవన్నీ పనికిరావు. యోగ చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తిని నిరోధించేసి అప్పుడు నీకు యోగం సిద్ధిస్తుంది, మనసు కంట్రోల్లో వస్తుంది. అందువల్ల ఎవరెవరికి ఏదేది అనుకూలమో మహాత్ములు ఆదర్శప్రాయంగా ఉండి చూపించారు. మాకు ఏది అనుకూలమో ఆ మార్గములో పోయి ఆ మనస్సును కంట్రోల్ చేసి సద్గురుని యొక్క ఆశీర్వాదములు పొందితే నిజంగా నిశ్చలతత్వం ఏర్పడుతుంది.
ఏమిది, ఏం కంట్రోల్ చేయాలి ఇది అంటే, ముముక్షువులు, సాధకులు, జిజ్ఞాసువులు ఏం చేయాలి అంటే, ప్రపంచం, ప్రపంచములోని సుఖాలు వీళ్ళకు చాలా దూరం. లౌకికమైనటువంటి ఆనందానికి, సుఖాలకు వీళ్ళు దూరంగా ఉండాలి ముముక్షువులు. ఈ ప్రపంచం, ప్రపంచంలోని సుఖాలు, ఇంత పెద్ద ప్రపంచం ఉందే, ఈ సుఖాలకు ఎలా దూరంగా ఉండాలి అంటే వాటి నుంచి మన మనస్సును దూరం చేయాలి. చూడండి, ఒక సామాన్యమైనటువంటి రోగి ఉన్నాడు అనుకుందాం. వాని ఆరోగ్యం బాగా కావాలి అంటే ఔషధం ఇస్తారు అని. తర్వాత చెప్తారు, ఈ పథ్యం అప్ప ఇది తినొద్దు, ఇవి నలభై రోజులు, ఎనభై రోజులు, రెండు నెలలు, ఆరు నెలలు తినొద్దు, నీ ఆరోగ్యం బాగుపడుతుంది అని. ఆ రీతిగా వాడు వాడుకుంటే మన ఆరోగ్యం సరిపోతుంది. అదే రీతిగా మనమంతా భవరోగులం, మనకు ఒక రోగం ఉంది. అందువల్ల మనకు గురువు ఒక ఔషధం ఇచ్చినాడు, మంత్రం అనే ఔషధం ఇచ్చినాడు. అయితే పథ్యం కూడా చెప్తాడు దాని జతలో, పథ్యం కూడా ఉండాలప్ప. ఊరికి గురునామ స్మరణ చేస్తూ ఉండి పథ్యం లేకుంటే చాలా డేంజర్ అంటాడు. గురు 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 పందికొక్కు కూడా గురు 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 అంటాడు. దానికి నీకేం సం పథ్యం ఉండాలని అంటారు. ముముక్షువులకు, సాధువులకు ఆధ్యాత్మిక మార్గములో పథ్యమేమి? ఏం పథ్యం? దొంగతనం చేయవద్దు, పథ్యం ఇది. మాంసం తినవద్దు, పథ్యం అది. పరస్త్రీని చెడ్డ చూపుతో చూడవద్దు, పథ్యం అది. ఇతరుల సొమ్మును దొంగలించవద్దు, పథ్యం అది. అపరిగ్రహ వ్రతాన్ని కాయా వాచ మనస పాటించు, పథ్యం ఇది. సినిమాలు చూడొద్దు, పథ్యం. దినానికి నాలుగు సార్లు తినొద్దు, పథ్యం. రెండే సార్లు తినో నేను. ఒకే ఒకే పూట తినాలంట యోగులైతే. ಒಪ್ಪತ್ತುಂಡವನು ಯೋಗಿ. ಎರಡು ಸಾರಿ ಊಟ ಮಾಡಿದ್ರೆ ಭೋಗಿ ಅಂటారు, ಮೂರು సారి ಊಟ ಮಾಡಿದ್ರೆ రోగి అంటారు. ಅವನು నాలుగు సారి ఊట ಮಾಡಿದ್ರೆ ಅವನ್ನ ಒತ್ಕೊಂಡು ಹೋಗಿ అని. మీరేం నగ్గుతారు, ఐదు సార్లు తినేవాళ్ళు ఉండారు, దీంట్లోనే ఉండరు. వాళ్ళని ఎక్కడ మోసుకోపోవాలా? నాలుగు సార్లు తింటేనే శ్మశానం పొమ్మంటారు, ఐదు సార్లు తినేవాళ్ళకి ఇక్కడే తినింటారు, అట్లా పోయేస్తారు, ఇడ్లీలు తింటారు. ఏ చాలా బాగుండే రూపాయి ఆరంట, ఇంకోసారి తిందాం పదా. మధ్యాహ్నం నుంచి రాత్రి లోపల నాలుగు సార్లు ఈడే తింటారు. ఒత్తుಕೊಂಡು ಹೋಗಿ అని అంటారు. దానికి దండిసದೆ దేహవను ఖండిసದೆ మోహవను ఉండుండు స్వర్గ కేదల్కి అదనేను రండెయాಳುవಳೆ సర్వజ్ఞ.
దేహాన్ని దండించల్లా, మోహాన్ని ఖండించల్లా. అట్లా చేస్తే కరతలామలకమవుతుంది స్వర్గం. దేహాన్ని దండించే కయ్యలేదు, మోహాన్ని ఖండించే కయ్యలేదు. నాకీ కావాలా మోక్షం, నాకీ కావాలా మోక్షం, ఎట్లా వస్తుంది? అందువల్ల అంతర ఇంద్రియ నిగ్రహం చాలా ముఖ్యమైనటువంటిది. ఇది ఒక్కటి కంట్రోల్ అయిపోయిందంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దీన్ని అంతరేంద్రియ నిగ్రహం, మనస్సును కంట్రోల్ చేయాలి. దానికి ఆధారం ఏమంటే మంత్రమే ఆధారము, గురువిచ్చిన మంత్రమే. మాటలుడుకకున్న మంత్రంబు రాదు, మంత్రంబు రాకున్న మనసు నిలవదు, మనసు నిలపకున్న మరి ముక్తి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. మనసు నిలపకుంటే ముక్తి లేదు అని అంటాడు. మాటల చేత మంత్రం ఏర్పడుతుంది, మంత్రం అంటే మనసు నిలుస్తుంది. ఆ మంత్రం ఎవరివ్వాలి? సద్గురువే ఇవ్వాలి. మంత్రం యొక్క ఉద్దేశం ఏమి? ఏమో పైన నుంచి బంగారు పడుతుంది అనుకోవద్దండి. నాణ్యాలు ఆ మంత్రం జపం చేస్తుంటే ఏమో పడుతుంది అని మనస్సు కంట్రోల్ అవుతుంది. మకారం మననంచైవ త్రకారం త్రాణముచ్యతే మననత్రాణమిత్యాహుర్మంత్రమిత్యభిధీయతే. మనస్సును నిలిపేదానికే మంత్రం ఇస్తాడు మహాత్ముడు. ఇది మొట్టమొదటిది.